హైదరాబాద్లో శనివారం జరిగే మహా నిమజ్జనం ప్రశాంతంగా పూర్తయ్యేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. హుసేన్ సాగర్తో పాటు ఇతర ప్రాంతాలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వినాయక విగ్రహాల నిమజ్జనానికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక సాగర తీరంలోని ఎన్టీఆర్ మార్గ్, పీపుల్స్ ప్లాజా, సంజీవయ్య పార్క్ వైపు ఇప్పటికే క్రేన్లు అందుబాటులో ఉన్నాయి. ట్యాంక్ బండ్ పై పది క్రేన్లు ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ పరిసరాలలో కంట్రోల్ రూమ్స్, మెడికల్ క్యాంపులు, మొబైల్ టాయిలెట్స్ తదితర సదుపాయాలు ఏర్పాటు చేశారు. సరూర్ నగర్, ఐడిఎల్, నాఫిల్గూడ, సున్నం చెరువుతో పాటు ఇరవై ప్రాంతాలలో భారీ విగ్రహాల నిమజ్జనం జరగనుంది. మొత్తంగా నూట ముప్పై నాలుగు మొబైల్, రెండు వందల యాభై తొమ్మిది స్టాటిక్తో కలిసి నాలుగు వందల మూడు క్రేన్లు ఏర్పాటు చేశారు. ఇందులో సాగర తీరం చుట్టూ ముప్పై వరకు క్రేన్లు ఉన్నాయని గ్రేటర్ అధికారులు తెలిపారు. ఇప్పటికే చిన్న పెద్ద ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల విగ్రహాలు నిమజ్జనమైనట్లు జీహెచ్ఎంసీ పేర్కొంది. బాలాపూర్ నుంచి హుసేన్ సాగర్ వరకు పంతొమ్మిది కిలోమీటర్ల మేర ప్రధాన మార్గంతో పాటు గ్రేటర్ వ్యాప్తంగా మూడు వందల మూడు కిలోమీటర్ల మేర శోభయాత్ర జరగనుంది. ఈ మార్గంలో ఇప్పటికే పదకొండు వేల నాలుగు వందల నలభై ఏడు గుంతలు పూడ్చామని బల్దియా ప్రకటించింది. పారిశుద్ధ్య నిర్వహణ కోసం నూట అరవై గణేష్ యాక్షన్ టీంలు అందుబాటులో ఉన్నాయి. పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది పారిశుద్ధ కార్మికులు నిమజ్జనం రోజున విధుల్లో ఉంటారు. ఇక శోభయాత్ర మార్గంలో అదనపు విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. సాగర్లో తొమ్మిది బోట్లు, ఇతర ప్రాంతాల్లోనూ బోట్లతో పాటు గజ ఈతగాళ్లు అందుబాటులో ఉంటారు. ఖైరతాబాద్లోని విశ్వశాంతి మహాశక్తి గణపతి నిమజ్జనంపై ప్రభుత్వ విభాగాలు ప్రత్యేక దృష్టి సారించాయి. నిమజ్జన ఘట్టంలో కీలకమైన ఏకదంతుణ్ణి గంగా ఒడికి చేర్చేందుకు కొన్నేళ్లుగా ప్రత్యేక ప్రణాళికలు అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో రేపు కూడా మధ్యాహ్నం ఒకటిన్నర గంటల వరకు మహాగణపతి నిమజ్జనం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దాంతోపాటు బాలాపూర్ గణపతిని కూడా సాయంత్రం లోపు సాగర తీరానికి చేర్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు. ఇక నిమజ్జనం రోజున ముప్పై వేల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. పోలీస్ విభాగాల సిబ్బంది, పారామిలిటరీ రిజర్వ్ ఫోర్స్ తో పాటు జిల్లాల నుంచి పోలీస్ సిబ్బంది, అధికారులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం మీద నిమజ్జనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నిమజ్జనాన్ని ప్రశాంత వాతావరణంలో పూర్తి చేసేందుకు అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.